MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మాధురి. గురజాల పట్టణంలోని గ్రంథాలయంలో వారం రోజులుగా నిర్వహిస్తున్న యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ముగిశాయి. వారోత్సవాలను పురస్కరించుకుని నిర్వహించిన వ్యాసరచన, చిత్రలేఖనం, క్విజ్ ఆటల పోటీలో గెలుపొందిన విద్యార్థులకు గ్రంథాలయ అధికారిని హిమా భార్గవి ఆధ్వర్యంలో బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా municipal commissioner Sivan Narayana, municipal chairman Bade Jani, Akshara school staff Ajay Sivareddy, Shivani school staff Rohit Mallaiah, Oxford school Veerareddy, Z P H high school Mallikarjunarao, పుస్తక పంపిణీ ఏజెంట్లు నీరజ, గురువమ్మ, భారతి, శ్రీలత, సాయి, శుభాని తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డ్రాయింగ్, క్విజ్ ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు, చాలా చురుకుగా ఉన్నారు. పుస్తక పఠనం వల్ల జ్ఞానం, వ్యక్తిత్వ వికాసం, సమాజం పట్ల అవగాహన, ఉపాధి, ధనం సమకూరుతుంది. జ్ఞానాన్ని మించిన ధనం ఈ విశ్వంలో ఏదీ లేదు. భగత్ సింగ్ గారు ఉరికంబం ఎక్కేటప్పుడు లెనిన్ రాసినటువంటి రాజ్యం విప్లవం చదవాలి, అదే నా చివరి కోరిక అని చెప్పారట. అలానే గాంధీ గారు నన్ను అహింస వైపు నడిపిన పుస్తకం the kingdom of God is within you అని చెప్పారట. సరోజినీ నాయుడు గారు తనకు పుస్తకాలకి సమస్యలకి పరిష్కారం వెతకటం అంటే ఇష్టం అని చెప్పారట. అబ్దుల్ కలాం గారు నా అత్యున్నత స్థాయికి కారణమే ఈ పుస్తకాలు అని చెప్పారట. సో పుస్తకాలు శాశ్వత స్నేహితులు. విచ్చేసిన విద్యార్థులందరూ తన ఫ్రెండ్స్ వద్దకు వెళ్ళి గ్రంథాలయానికి వచ్చి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పండి. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నడిపించిన విద్యార్థులను తీసుకొని వచ్చిన ఉపాధ్యాయులకు, పెద్దలకు, పాఠకులకు, పుస్తక పంపిణీ ఏజెంట్లకు, మీడియా మిత్రులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
ఈరోజు ఒక ప్రపంచం మొత్తం కూడా మన అరచేతిలో ఇమిడిపోయింది. సెల్ ఫోన్ అదే బాంబు, అదే మీ జీవితానికి వరం కూడా. దాన్ని సక్రమంగా వినియోగించుకుంటేనేమో అది వరం, మీ జీవితానికి ఒక అత్యుత్తమ వరంలా మారుతుంది. దాన్ని దుర్వినియోగం చేసుకుంటే అదే మీ జీవితాన్ని విస్ఫోటనం చేసే ఒక బాంబులా కూడా, అణుబాంబులా కూడా పరిణమిస్తుంది. కాబట్టి సెల్ ఫోన్ని, టీవీని ఒక మంచి విద్య కోసం, విజ్ఞానం సాధించడం కోసం మీరు ఉపయోగించుకోండి. గురజాల్లో ఈ గ్రంథాలయం అంటే ఇప్పుడు ఇక్కడ ఉంది, అంతకుముందు వేరే ప్లేస్లో ఉండేది. మేము చిన్నప్పుడు దాదాపుగా ఐదవ తరగతి చదివినప్పటి నుంచి ఇక్కడ ఎనిమిది దాకా చదివాను నేను. ఖచ్చితంగా ప్రతిరోజు ఖచ్చితంగా రెండు గంటల సేపు గ్రంథాలయం గడిపేవాళ్ళం. ఆ తర్వాత మేము మా తండ్రి గారు పిడుగురాళ్ళలో ట్రాన్స్ఫర్ అయితే పిడుగురాళ్ళకి వెళ్ళాం. అక్కడ కూడా గ్రంథాలయంలో ఖచ్చితంగా ప్రతిరోజు రెండు గంటలు గడపాల్సింది. ఆ విజ్ఞానం, మేము నేర్చుకున్న ఆ విజ్ఞానమే నాకు పదిహేడు సంవత్సరాల వయసులో, ఇంకా ఇంటర్మీడియట్ పూర్తి కాకముందే కూడా నాకు ఆంధ్రభూమిలో జర్నలిస్ట్ ఉద్యోగం సంపాదించి పెట్టింది. కేవలం పుస్తక జ్ఞానం. పుస్తక జ్ఞానం వల్లే దాదాపుగా పది మంది సీనియర్స్, డిగ్రీలు చదివిన వాళ్ళు, పీజీలు చదివిన వాళ్ళు పరీక్షలు రాస్తే దాంట్లో నేను ఉత్తీర్ణత సాధించి నేను ఆంధ్రభూమిలో నాలుగు మండలాలకి జర్నలిస్ట్గా నా జర్నలిస్ట్ జీవనాన్ని పదిహేడు సంవత్సరాల వయసులోనే నేను ప్రారంభించాను. అది పుస్తకానికి ఉన్న గొప్పతనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పుస్తకం మరవద్దు. పుస్తకం అనేది మనకి ఒక మహాయుధం. ఆ ఆయుధాన్ని మీరు మీ జీవన గమనానికి, మీ జీవితంలో ఉన్నత లక్ష్యాలు సాధించడానికి ఉపయోగించుకుంటారని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వారోత్సవాల సందర్భ ముగింపు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ బలిజాని గారికి, ఉపాధ్యాయులకు, మేడం గారికి, ఇక్కడికి వచ్చిన మీ చిన్నపిల్లలందరికీ నా ఆశీస్సులు. అట్లనే ఈ గ్రంథాలయం అనేది మీరు ఎప్పుడూ కూడా పుస్తకాన్ని వదలకూడదు. పుస్తకాన్ని వదిలితే మనం కొంచెం జ్ఞానం పోగొట్టుకున్న లెక్కకే భావించవచ్చు. ఆ పుస్తకాల్లో ఉండే మంచిని మాత్రమే స్వీకరించండి, చెడుని మాత్రం స్వీకరించద్దు. చైర్మన్ గారు చెప్పినట్టు వారికి పదిహేడో ఏటనే జర్నలిస్ట్ వచ్చింది అంటే ఈ పుస్తకాలు చదవటం వల్లే అని చెప్పి చెప్పి ఉన్నారు. దానికి చాలా సంతోషిస్తున్నాము. మీరు కూడా ఉత్సాహంగా ఈ ఆటల పోటీల్లో పాల్గొన్నందుకు, పుస్తకాలు చదివి వ్యాసరచనల పోటీలు రాసినందుకు మీకు వచ్చిన బహుమతులు ఇంకా ఇంకా ఎన్నో బహుమతులు తీసుకోవాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళని.
ఈ రోజు మనం అందరం కూడా సమావేశం కారణాలు ఏంటంటే యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ ఉత్సవాలు. ఈరోజు చివరి రోజు బహుమతి ప్రదానోత్సవం. గత కమిషనర్ శివనారాయణ గారికి మరియు వచ్చినటువంటి అన్ని స్కూల్ టీచర్స్ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడ గ్రంథాలయం అంటే మన జీవితంలో ఒక భాగం. ఇప్పుడంటే మనకి మీకు అన్ని సెల్ ఫోన్స్ వచ్చినాయి. గతం మేము చదువుకునేటప్పుడు ఈ సెల్ ఫోన్లు కానీ ఈ టీవీలు కానీ మాకు అలా అందుబాటులో లేవు అసలు. అప్పుడు మనం ఏదన్నా కొత్త విషయం తెలుసుకోవాలన్నా, జనాలు నేర్చుకోవాలంటే ఖచ్చితంగా లైబ్రరీకి పోయి అక్కడ ఉండే బుక్స్ అన్ని కూడా చదువుకోవాల్సింది.
అప్పట్లో ప్రతి స్కూల్లోనూ ప్రతి కాలేజీలో కూడా ఈ యొక్క గ్రంథాలయ లైబ్రరీ శాఖలు అంటే చెప్తే సమాధానం చెబుతుంది. కానీ అప్పట్లో ఈ నాకు సదుపాయం లేవు. ఆ లెసన్ ఎవరైనా టీచర్ కూడా లెసన్ చెప్పేటప్పుడు డౌట్ వస్తే ఇప్పుడంటే టక్కంటే సెల్ ఫోన్ కొట్టి అప్పుడు అప్పటికప్పుడే నిమిషంలో చూసుకొని అప్పుడే మీకు ఆన్సర్ చెబుతున్నారు. ఆ రోజుల్లో ఈ అసలుబాటు లేవు. అప్పుడు ఏం చెప్పారు టీచర్ కూడా ఏమన్నా వస్తే, అమ్మా టుమారో రేపు చెప్తాను చూసొచ్చని చెప్పని ఇంటికాడికి లైబ్రరీ అక్కడికి వెళ్ళి బుక్స్ వెరిఫై చేసి వచ్చి.
యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా గురజాల శాఖ గ్రంథాలయ అధికారి హిమభార్గవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా పద్నాలుగవ తారీఖు నుండి ఇరవయవ తారీఖు వరకు ఈ వారం రోజులు చాలా దిగ్విజయంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ వచ్చినటువంటి అక్షరా school, Shivani Vidyanikethan, Oxford government high school ఉపాధ్యాయులందరూ కూడా ఈ గ్రంథాలయానికి చాలా చక్కగా సహకరించి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ వారం రోజులు కూడా చాలా దిగ్విజయంగా చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు వైవిఎల్ శివనారాయణ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారు బడేజాని గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఈ శివాని విద్యానికేతన్ మరి అక్షరా స్కూలు, మన ఆక్స్ఫర్డ్ స్కూలు, హై స్కూలు అందరు ఉపాధ్యాయులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా గ్రంథాలయ శాఖ అధికారి ద్వారాగా మేము అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.